చిరు ఒక నిమిషం రావా,
చెప్పక నీ తీయాలి ఏమన్నా?
ఇట్లా చెప్తా. ఇలా వస్తా చిరు, నేను ఇంట్రడక్షన్ చెప్తా. స్టార్ట్. లైవ్ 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 లో ఉంది, లైవ్ లో ఉంది. ఓకే ఓకేనా, స్టార్ట్. నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. So guys, ఇట్లా ఇందాక చెప్పినట్లే Maguva Fashion Mall వాళ్ళు అలాగే Gokul Men's Exclusive వాళ్ళు రంజాన్ ఉగాదికి అయితే ఒక ఒక మంచి ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. ఆఫర్స్ తో పాటు లక్కీ డ్రా కూడా పెట్ట నిర్వహించడం జరిగింది అన్నట్లు. ఇంకా సో రంజాన్ కి మక్కాకి ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలు పైన కూడా రంజాన్ కి మక్కాకి వెళ్ళే అవకాశం, దాంతో పాటు ఐదు అందమైన బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ చాలా చక్కగా సక్సెస్ఫుల్ గా లాస్ట్ మంత్ అయితే మంచిగా అందరూ కస్టమర్స్ కూడా సపోర్ట్ చేయడం జరిగింది Maguva Fashion Mall కి. అండ్ ఈ రోజు అంటే మే పదో తారీఖుని ఇప్పుడు ఆరు గంటలకండి. సో అందరు కస్టమర్ సమక్షంలో లైవ్ లోని మీకు అండ్ గోకుల్ వాళ్ళు అలాగే మనకు ఇక్కడ Maguva Fashion Mall ఇద్దరు కలిపి మనకి ఇక్కడ ఆ కూపన్స్ లక్కీ డ్రా అనేది తీయడం జరుగుతుంది. ఫస్ట్ కస్టమర్ కు Dubai, second customer first Makkah open చేస్తారు, సెకండ్ దుబాయ్ కస్టమర్ ఎవరనేది చెప్తాము. అలాగే రెండు మిక్స్ చేసిన తర్వాత వచ్చే రిమైనింగ్ ఫైవ్ గిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ ఐదు బహుమతులు అయితే ఇవ్వడం జరుగుతుంది రిమైనింగ్ ఫైవ్ మెంబర్స్. ఓకేనా, లైవ్ లో అయితే చూపిస్తానండి ఎవరికి వస్తుంది ఏంటి అని చెప్పేసి. మీరైతే మీరు చాలా వరకు పర్చేస్ చేశారు రంజాన్కి అందరూ కూడా ఉగాది టైంలో మీ కూపన్స్ ని రెడీగా పెట్టుకోని ఉండండి, ఎవరికైనా రావచ్చు. చాలా ఎక్సైటెడ్ గా అనుకోండి, కొన్ని వేల కూపన్స్ అయితే ఉన్నాయి. ఆ అదృష్టం ఎవరిని వరిస్తుందో చూడాలన్నట్లు. ఇంకా ఓకేనా, లైవ్ స్టార్ట్ అయిపోయి ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిపోయింది. అండ్ వచ్చిన కస్టమర్స్ అందరికీ కూడా thank you so much. ఇప్పుడైతే మనము ఒక స్టార్ట్ చేద్దాం, లైవ్ లోకి వెళ్ళిపోదాం రండి.
ధన్యవాదాలు.
ఇది ఒక్కసారి చేతిని సరిపెట్టేసి వచ్చేస్తాం. ఇక్కడ అనమాట ఇది చూడండి మనకు దుబాయ్కి అండ్ ఇవన్నీ కూడా దుబాయ్కి అనమాట.
శుభ సాయంకాలం. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు,
బైక్ చార్జ్
దుబాయ్ ఇవన్నీ కూడా మక్కా.
కస్టమర్లు, శ్రేయోభిలాషులకు మొదటగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సో చైతన్య Chaitanya sir అండి, ఎండి గారు.
Maguva Fashion Mall స్థాపించి నాలుగు నెలలు అయిన సందర్భంగా రంజాన్ మరియు ఉగాదిని పురస్కరించుకొని దుబాయ్ మరియు మక్కా ట్రిప్తో పాటు టీవీ, ఫ్రిడ్జ్, బైక్ ఇలా ఎన్నో బహుమతులతో లక్కీ డ్రా తీయడం జరిగినది, తీయదలిచాము.
అందరూ ఒకసారి లైక్ చేసేయండి లైవ్ కి.
దానికి సంబంధించి డ్రా తీయటకు ఇక్కడ ముఖ్య అతిథులు విచ్చేశారు.
సో ఇక్కడ గోకుల్ గోకుల్ యాజమాన్యం రవి సార్. సార్ నమస్తే సార్.
ముందుగా వారిని ఆహ్వానించడం జరుగుతున్నది.
అంతా ఉన్నారు చూడండి, మార్సల్ ఇంకా లైవ్ లో ఉన్నారు అందరూ కూడా.
మొదటిగా
సో ఇంకా కస్టమర్స్ అందరూ కూడా వచ్చేసారండి. వీళ్ళ సమక్షంలోని ఇవాళ మేము లైవ్ అయితే కూపన్స్ అయితే తీయబడుతుంది.
గౌరవనీయులైనటువంటి శ్రీ అశ్వథ నాయక్ గారు, రిటైర్డ్ స్టేషన్ మేనేజర్, అలాగే ప్రజెంట్ టీటీడీ బోర్డ్ మెంబర్, వారి సేవలతో తిరుపతిలో స్వామివారిని అలరించి ఇక్కడ మన ముందుటకు ఇవాళ డ్రా తీయడానికి విచ్చేశారు. వారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
అంకుల్ ఒక్క నిమిషం, అంకుల్ ఒక్క నిమిషం.
పెట్టావా మైక్? ఒక టూ మినిట్స్ పడుతుంది మొత్తం అట్లా పోతే నేను వీడియో తీసుకుంటాను. ఇది ఇలా
మాదేమో పోయి చూడు, మా ఎక్స్చేంజ్ ఎందుకు గొడవ పెడుతున్నారు.
ఏం తీసు అంతే, ఓన్ వీడియో తీసు.
తరువాత గౌరవనీయులైనటువంటి ఈ శ్రీ శుభాన్ బాయ్ గారిని, మార్షల్ టైలర్స్ ప్రొపరేటర్, ఒక పల్లెటూరు నుంచి వచ్చి ఇవాళ ఊర్లో నెంబర్ వన్ టైలర్గా దిగ్గజంగా నిలబడి anantapur డిస్ట్రిక్ట్లో the number one output తీస్తున్నటువంటి సుభాన్ బాయ్ గారిని గౌరవ సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను. తదుపరి గౌరవనీయులైనటువంటి శ్రీ సిహెచ్ దేవాప్రసాద్ గారు, దేవోన్ సిఎస్ఐ హోలీ ట్రినిటీ చర్చ్ ఫాదర్గా ఉన్నారు. కానీ వారు పూర్వం రిటైర్డ్ అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్గా డిస్ట్రిక్ట్ ట్రెజరీ anantapur అన్న పదవిని వారు చేసి ఉన్నారు. వారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
యాక్చువల్గా ఇక్కడ కస్టమర్స్కి అందరికీ ఇంకోటి విన్నవలసి, ముస్లిం క్రిస్టియన్ని ఈక్వాలిటీగా మనలో నుంచి తీసి చీఫ్ గెస్ట్గా ఆహ్వానించి తీయాలి అన్న ఉద్దేశంతో వీరిని ఆహ్వానించడం జరిగింది. సో ఇప్పుడు మొదటిగా మక్కాకు సంబంధించి డ్రా తీయబడుతుంది. మీ ముందే ఓపెన్ చేయాలి. మన మగువ అంటేనే ట్రాన్స్పరెన్సీ. సో ఏం జరిగినా లోపల ఒకటి బయట ఒకటి ఉండకూడదు, కస్టమర్స్ ముందరే తీయాలి అన్న ఉద్దేశంతో మీ ముందర సీల్డ్ బాక్సెస్ ఓపెన్ చేయడం జరుగుతుంది. సో కస్టమర్స్ అందరూ ఒక రెండు నిమిషాలు ఓపిక పట్టవలసిందిగా కోరుచున్నాం.
అంతా స్టాఫ్ పైకి వచ్చాయమని నాన్న ఫ్రీ ఉండేది.
వద్దు కస్టమర్స్. సుధాకర్ అది ఓపెన్ చేయి.
సుధాకర్ ఫస్ట్ మక్కా అంట, ఆ పెద్ద బాక్స్
అయితే చెప్ప నానే నేను అన్నీ చెప్పినా మాట్లాడినా వాళ్ళు చేసుకుంటారు.
పక్కది అది పెద్దది, అది తీసుకో. దాన్ని
మక్కకు బకెట్ సరిపోద్ది నాని,
సరిపోతుంది సరిపోతుందా నాన్న? సరిపోతుందా బకెట్?
నేను చెప్పిన వాళ్ళకు కన్ఫ్యూజ్ అవుతారు మళ్ళీ. నువ్వు ఏమంట మా గొడవ?
రెండు ఒకటి గోకుల్ ఒకటి మక్కా.
ఏడు శారీస్ తీసుకుంటాను సార్, ఏడు మార్చుకుంటారంట. డ్యామేజ్ ఉంటే మార్చుకుంటామన్నారు కాబట్టి డ్యామేజ్ లేకపోయినా మార్చుకోవాలా అంటున్నారు. మగ్గం అంటే డ్యామేజ్ ఉండేది ఇవి డ్యామేజ్ ఉన్నాయని చూసి మార్చుకుంటామన్నారు. మూడు చీరలు అని.
ఇక్కడ జరుగుతున్నటువంటి డ్రాని ఇక్కడ రాలేని కస్టమర్స్ లైవ్లో వీక్షించవచ్చు. దానికి కూడా లైవ్ అరేంజ్ చేయడం జరిగింది.
పక్కకు దాంట్లోకి వేసి దాంట్లోకి వేసి అయినా ఒక్కొక్కటి కూపన్ మిక్స్ కాకూడదు, మిక్స్ కాకూడదు. వేసేసి సుధాకర్ ఒకటి కూడా మిక్స్ కాకూడదు.
ఆడుతా.
Thousand
నువ్వు లేచిపోయా అట్లా. ఇప్పుడు చూడు పెట్టి కింద ఏమన్నా చూడు.
ఉండు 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 సుధాకర సుధాకర సుధాకర.
వీళ్ళే ఎవరన్నా వాళ్ళ కస్టమర్స్తో ఎవరన్నా కలిపిద్దాము అట్లా కస్టమర్స్.
ఇక్కడ ఉన్నటువంటి మిక్స్ చేయదలసిందిగా కోరుచున్నాము. ఎవరన్నా రావచ్చండి.
సార్ ఒక రండి సార్, మేడం రండి.
ఈ డ్రా అనేది గోకుల్ మెన్స్ ఎక్స్క్లూజివ్ మరియు మగువ రెండు కలిపి చేయడం జరుగుతున్నది.
లేదు లేదు, సుభాన్ మన అనౌన్స్.
మక్కా మక్కా వెళ్ళేటువంటి లక్కీ పర్సన్ నిర్ణయించడానికి సుభాన్ భాయ్ గారు విచ్చేశారు. చూద్దాం మరి వారి చేతుల మీదుగా ఎవరు వస్తారనేటువంటిది. ఇక్కడ
నంబర్ సెల్ నంబర్ ఉంటుంది చూడ, అది అది చదవ.
అది ఇక్కడ ఎవరిదమ్మా ఇది? ఇమ్రోజా. సో మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మక్కా ట్రిప్కి వెళ్ళే లక్కీ పర్సన్ పేరైతే వచ్చేసిందండి. వాళ్ళు వచ్చేసి ఐ ఇమ్రోజా. ఇంకోసారి చెప్తున్నాను, the person name is I Imroza and bill invoice number వచ్చేసి త్రీ ఫైవ్ త్రీ నైన్ అండి. వాళ్ళకు ముబారక్ చెప్తున్నాను, congratulations.
Coupon number, coupon number.
And coupon number వచ్చేసి నైన్ సెవెన్ ఎయిట్ టూ. ఇక్కడ ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ ఇక్కడ ఎవరైనా ఉన్నారండి ఇమ్రోజా అనేసి? సరే అండి, ఇక్కడ లేనందున వాళ్ళకి కాల్ చేసి ఒకసారి ఇన్ఫామ్ చేయడం జరుగుతున్నది.
Live live చేయి.
కాల్ చేయి మా నెంబర్కి.
వైద్య చెప్పాము ఫోన్ కాదమ్మా అక్క.
మైక్ ఇక్కడ ఉంది కదా.
చెప్పాను ఆలియా అన్నారు. अभी करने वाला पेमेंट, अभी करने वाला पेमेंट.
అవును. హలో
హలో
మేడం, మీరు మగువా షాపింగ్ మాల్లో షాపింగ్ చేశారు కదండి? హలో,
హలో
మీరు మగువా షాపింగ్ మాల్లో షాపింగ్ చేశారు కదండి? మాట్లాడి ఇన్ఫామ్ చేయండి.
హలో.
आपा तुम्हें Maguva Fashion Mall में शॉपिंग करी ना, Maguva Fashion Mall में। हल हाँ, आपको लकी ड्रा करे है तो मक्के जाने का लगे आपा, आपको कंग्रेचुलेशन। आपको मक्का जाने का खूब लग ड्रा लगे करने का समझ में आया?
తెలుగు రావట్లా. తరువాత దుబాయ్ డ్రా తీసుటకు ఆ లక్కీ పర్సన్ నిర్ణయిద్దాము.
आप आप कूपन लेके आप आ सकते इधर। हेलो, आप अब आ सके तो आ सके, नहीं तो सुबह में ले आए जाओ। आपको ये लगा आप यहाँ रख लो, लाइव आता है देखो आपको। कंग्रेचुलेशन आपा।
సుధాకర్ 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 తీసేయాల.
తీసేరు నాన్న.
ఆహా, ప పట్టవు కదా నాన్న.
సో ఫస్ట్ మక్కాకైతే లక్కీ డ్రా అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. సో ఇమ్రోజ్ అని కరెక్ట్ పర్సన్కే వచ్చింది. ఎవరైతే మక్కాకి యూటిలైజ్ చేసుకుంటారో వాళ్ళకే వచ్చింది. చాలా హ్యాపీ అండి. అండ్ ఇమ్రోజ్ వాళ్ళు ప్రజెంట్ కాల్ చేసి కూడా ఇన్ఫార్మ్ చేశాము. So congratulation once again. And ఎప్పుడు కూడా మంచిగా మగవాళ్ళు షాపింగ్ చేస్తూ ఉండండి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్లో పాల్గొనండి. అలాగే మీరు మీ నెంబర్ ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తాను నేను లైవ్లో ఒకసారి. కూపన్ నెంబర్ వచ్చేసి నైన్ సెవెన్ ఎయిట్ టూ అండి. ఇమ్రోజా అండి ఫోన్ నెంబరు. బిల్ నెంబర్ వచ్చేసి, సారీ పేరు వచ్చేసి Imroza. Bill number three five three nine అండి. Bill number three five three nine. So ఓకేనా. ఇంకా ఫస్ట్ కూపన్ ఒక్కటి తీసామండి. ఇప్పుడైతే ఇంకా దుబాయ్కి అలాగే ఇంకా రిమైనింగ్ ఫైవ్ గిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా కూపన్స్ అయితే అనౌన్స్ చేస్తాము. సో లైవ్లో జాయిన్ అవ్వండి గాయస్. అలాగే మీరు ఫస్ట్ అయితే లైక్ చేయండి. లైక్ చేస్తేనే లైవ్ అనేది ముందుకెళ్తుంది. లైక్ చేసేయండి. ఇంకా కూడా ఎవరైనా రానట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మీ బిల్ నెంబర్స్ అయితే ఈ విధంగా మీ దగ్గర తీసి పెట్టుకొని ఎనీ టైం ఎవరికైనా ఎవరికైనా రావచ్చు అన్నట్లు. ఇంకా సో మీ ముందే మీ కళ్ళ ముందర ఇక్కడ చూడండి ఎంత మంది ఉన్నారు మన కస్టమర్స్ అందరూ. కస్టమర్స్ ముందరే మేమైతే ఇక్కడ ఓపెన్ చేయడానికి ఓపెన్ చేస్తున్నామండి. సో నెక్స్ట్ ఇంకా దుబాయ్కి దుబాయ్కి వెళ్ళవలసిన లైక్ పర్సన్ ఎవరనేది లక్కీ డ్రాలో చూద్దామండి ఇప్పుడు. సో ఒక్కసారి చూడండి, దుబాయ్ కోసము ఎక్కువ దుబాయ్ కోసమే వచ్చాయన్నమాట కూపన్స్ అన్నీ కూడా.
వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అదంతా మళ్ళీ గలీజ్ అందుకే నా నేను ఫస్ట్ మైక్ అని నేను తీసుకున్నా, ఆమె ఎంతసేపు ఆ ఆ అంటున్నా, అందుకే నీకు ఇచ్చింది.
హాలిడే మూమెంట్ని ఎంజాయ్ చేయడానికి చాలా మంది తీసుకున్నట్లున్నారు.
యా.
సో అందరికీ హాయ్ హాయ్, అందరికీ కూడా లైవ్లో జాయిన్ అయిన వాళ్ళకి. సో ఇక్కడ చూడండి, మొత్తం అంతా కస్టమర్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ కూపన్స్ తీసుకొని. సో ఎవరికి రాబోతుంది దుబాయ్ ట్రిప్ అని చెప్పేసి చూడాలి. సో ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి కూడా మగువ ఫ్యాషన్ మాల్లో మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తూనే ఉన్నారు. అండ్ యాజ్ వెల్ ఇప్పుడు ఉగాదికి రంజాన్కి కూడా ఇంత అద్భుతమైన ఆఫర్ అయితే పెట్టడం జరిగిందండి. దుబాయ్కి మక్కాకి వెళ్ళే అవకాశంతో పాటు ఐదు అందమైన బహుమతులు కూడా ఆల్రెడీ మక్కా ట్రిప్ అయితే అనౌన్స్ చేసాము. సో ఇమ్రోజా అనే కస్టమర్కి అయితే ఫస్ట్ విన్ అయ్యారండి, ఇమ్రోజా నేమ్.
మగువాకి సంబంధించి దుబాయ్ ట్రిప్ కూపన్స్ ఆల్రెడీ కలిపేసామండి. ఇంకా మిగిలింది గోకుల్ మెన్స్ ఎక్స్క్లూజివ్, సో అది కూడా కలిపేస్తున్నాం.
అండ్ ఇందాక సార్ చెప్పినట్లే గోకుల్ మ్యాక్స్ ఎక్స్క్లూజివ్ మగువ ఈ రెండు కలిపి ఇక్కడ లక్కీ డ్రా అయితే తీయబడుతుంది. సో చూసారా, దుబాయ్ అయితే మొత్తం ఫుల్ అయిపోయింది. <laughs> ఇవన్నీ దుబాయ్దా చిరు? ఆహా, ఎవరికి వస్తుందో చూడాలి.
మీరు చూస్తున్నారండి దుబాయ్కి సంబంధించి కూపన్స్ దాంట్లో వేయడం.
చూడండి ఫుల్ అన్నమాట ఇదంతా చూడండి, మొత్తం బాస్కెట్ కి ఫుల్ వచ్చేసాయి.
సో ఇప్పుడు దీన్ని కలప కలపడానికి ఇంకొకరు దయచేసి ఇక్కడ పిక్ చేయాల్సిందిగా కోరుచున్నాం. ఎవరన్నా అండి, కస్టమర్స్ ఎవరన్నా పర్లేదు.
సో కస్టమర్స్ చేతుల నుంచే మిక్స్ చేపిస్తున్నారండి కూపన్స్ అన్నీ కూడా. ఇందాక జెంట్స్ వచ్చారు కదా, ఇప్పుడు లేడీస్ రండి ఎవరన్నా.
మా లేడీస్ దయచేసి ఎవరన్నా రండమ్మా. యాక్చువల్ లేడీస్ ఫస్ట్ అంటారు, కానీ ఇక్కడ ఎందుకో లేడీస్ వెనకబడి ఉన్నారు. దయచేసి ముందుకు ఒకరు రండి.
నాకు ఏమొస్తున్నారు చూడండి.
మిక్స్
చూడండి, ఇవన్నీ కూడా దుబాయ్ ట్రిప్ కి వేసిన కూపన్స్ అండి. ఆ మేడం అయితే మిక్స్ చేస్తున్నారు. మేడం మీ పేరు మేడం? ప్రత్యూష. సో ప్రత్యూష గారు ఏది కూపన్ చూడాలి, ఇంకా మిక్స్ చేస్తున్నారు. సో కూపన్ వచ్చేటప్పటికి ఒక మంచి అబ్బా బాబా ఎన్ని కూపన్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ. చాలా కాంపిటీషన్ ఉంది అయితే దుబాయ్కి నవీన్ గారు. కానీ మక్కాకి అయితే కరెక్ట్ పర్సన్కి వచ్చింది. ముస్లిమ్స్కి అయితే వచ్చింది మక్కా ట్రిప్. సో తెలుగు వాళ్ళు వచ్చినట్టు రిలేట్ చేసుకునే వాళ్ళు కాక ఉండకపోవచ్చు. ముస్లిమ్స్ ఎక్కువ పవిత్రంగా భావించే మక్కాకి వెళ్ళే అవకాశం ఇమ్రోజా వాళ్ళకి వచ్చిందండి. సో ఇప్పుడు దుబాయ్ ట్రిప్.
దాని ఏమైనా చూడమ్మా.
అసలు మీకు చేతులు అందట్లేదా? అన్నీ ఉన్నాయి. సో అందరూ లైక్ చేయండి, అందరూ జాయిన్ అయ్యారు కానీ లైక్ చేయట్లేదు, ఒకసారి లైక్ చేయండి. Thank you అండి.
దుబాయ్కి సంబంధించి ఆ అదృష్టవంతుడు ఎవరనేది మా నాయక్ సార్ వాళ్ళు డిసైడ్ చేస్తారు.
సార్ నాయక్ సార్ చూస్తున్నారు చూడండి.
సో లైక్ చేయండి, టూ ల్యాక్స్ వచ్చేసి లైక్ చేసేయండి. నాయక్ సార్ చేతుల మీదుగా ఇప్పుడు దుబాయ్కి వెళ్ళబోయే అదృష్టవంతురాలు కానీ ఎవరనేది తెలియదు.
అదృష్టవంతులు, అదృష్టవంతుడు, అదృష్ట అదృష్టవంతురాలు ఎవరో చూద్దాం.
Sir one second sir.
Okay,
So first time మనం ఈ విధంగా anantapur లో ఇలాంటి పెద్ద ఒక దుబాయ్ కానీ మక్క not easy thing అయితే కాదు కదా, మగువ ఫ్యాషన్ మాల్ నిర్వహిస్తున్నారు. మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఎలా ఉంది ఏంటి చెప్పండి సార్.
చాలా వండర్ఫుల్ అమ్మా. anantapur లో ఇంతవరకు ఈ కార్యక్రమానికి సాహసించిన వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి అనిపిస్తా ఉంది నాకు. ఎందుకంటే నేను దాదాపు నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి ఈ anantapur లోనే ఉంటున్నాను. చాలామంది నాకు చాలామంది మిత్రులు కూడా ఉన్నారు ఈ టెక్స్టైల్ బిజినెస్లో కానీ, లేకపోతే ఏ ఏ రకమైన బిజినెస్లో కూడా. కానీ ఈ విధంగా